అయింది మా పక్క.
ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణం సప్తమ స్కంధ అధ ప్రథమోధ్యాయ ద్వితీయ తృతీయ శ్లోకే ఇతి న
మా బాత్రూమ్ వెళ్ళొచ్చా?
వెళ్ళవా వెళ్దామా?
సుమహాభాగ నారాయణ గుణ గుణాప్రతి సంశయస్సు మహాజ్ఞాతస్థంభవ చేతుమర్హసి చేతుమ చేతుమర్హసి.
వెళ్ళిపోదాం కాసేపు. మాకు టాయిలెట్ టాయిలెట్ వెళ్ళి రావాలి. నువ్వు వెళ్తే వెళ్ళరా, వెళ్ళరా, వెళ్తే వెళ్ళరా మంచి.
ఇందాక.
సుమహాభాగ మహాపూజ్యుడ, ఇట్లు ఇతి ఇట్లు, నహ మాకు, నారాయణ గుణాన్ ప్రతి శ్రీమన్నారాయణ అనుగ్రహాది గుణముల గురించి సంశయ సందేహముల సుమహాన్ మహా గొప్పదగు జాత కలిగినది తం దానిని భవాన్ నీవు చేతం పోగొట్టుటకు అర్హతి తగుదు. ఓ పూజితముడా, ఇట్లు మాకు శ్రీనా శ్రీమన్నారాయణ అనుగ్రహాది గుణముల గూర్చి పెద్ద సంశయం ఏర్పడింది. వానిని తొలగింపు నీవే సమర్థుడు. శ్రీ శుకవాచ సాధు పృష్టం మహాభాగం హరే చరితమద్భుతం యథా భాగవత మహాత్మ్యం భగవద్భక్తివర్ధనం. నాలుగో శ్లోకం. హే మహాభాగ, ఓ పరమపూజ్య, హరే విష్ణువు యొక్క అద్భుత చరిత్రం, అద్భుతం చరిత్రం, ఆశ్చర్యకరమైన చరిత్రను, మహా భాగవత మహాత్మ్యం భాగవతమయ భగవద్భక్తివర్ధనం భగవంతుని అందరి భక్తిని వర్ధింప వర్ధిల్లజేయనది యదాస్తి ఏది గలదో తత్వయా అట్టిది నీచే సాధు పృష్టం లెస్సగా నడగబడింది. ఓ పరమపూజ్య, నువ్వు మహా విష్ణువు యొక్క ఆశ్చర్యకరమైన చరిత్రను గురించి చాలా చక్కగా ప్రశ్నించారు. ఏ భాగవతుడు భగవద్భక్తులకు ప్రహ్లాదుని ప్రభావం భగవంతుని యందు అవిభక్తమై వర్ధిల్లజేయనగును. గీయతే పరమం పుణ్య ఋషిభిర్నారదాదిభిః నత్వా కృష్ణో యమునయే కథయిష్యే హరే కథాం. పరమం ఉత్తమమైన పుణ్యం పావనమైన హరే కథాం హరిచరిత్రమును నారద ఆదిభి నారదులో ఋషులచే గీతే గానం చేయబడుతుంది. కృష్ణాయమునయే కృష్ణద్వైపాయనునికి నత్వా నమస్కరించి హరే విష్ణువు యొక్క కథ చరిత్రమును కదే ఇష్యే వచించెదరు. ఇంద్రియాతీర్థ జ్ఞానులకు నారదులు నాకు మునులు ఉత్తమమైన పావనమైన ఏ చరిత్రను కొనియాడబడుచుందరో కృష్ణద్వైపాయనమును నమస్కరించి హరిచరిత్రమును చెప్పేది. శ్రీకాంతాయ కళ్యాణధేనధేత్రం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళానానివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం గరుడధ్వజ మంగళాశాసన పరేమదాచార్యపురం సర్వైశ్చ పూర్వైరాచార్యే సకృపాయ అస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.